ఖమ్మం జిల్లా పోడు భూములో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సత్తుపల్లి మండలం బుగ్గపాడులోని రెండు గిరిజన వర్గాల మధ్య వివాదం చోటు చేసుకుంది. గిరిజనులకు సర్ది చెప్పే సమయంలో పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. దీంతో గిరిజనులు ఎదురు తిరిగి పోలీసులపైనే దాడికి యత్నించారు. ఈ దాడిలో సత్తుపల్లి సీఐ కిరణ్, పలువురు పోలీసులు సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. ఖమ్మం జిల్లా పోడు భూములో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సత్తుపల్లి మండలం బుగ్గపాడులో రెండు గిరిజన వర్గాల మధ్య వివాదం చోటు చేసుకుంది. గిరిజనులకు సర్ది చెప్పే సమయంలో పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. దీంతో గిరిజనులు ఎదురు తిరిగి పోలీసులపైనే దాడికి ప్రయత్నించారు. ఈ దాడిలో సత్తుపల్లి సీఐ కిరణ్, పలువురు పోలీసుల సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. ఖమ్మం జిల్లా పోడు భూములో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సత్తుపల్లి మండలం బుగ్గపాడులో రెండు గిరిజన వర్గాల మధ్య వివాదం చోటు చేసుకుంది. గిరిజనులకు సర్ది చెప్పే సమయంలోనే పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. దీంతో గిరిజనులు ఎదురు తిరిగి పోలీసులపైనే దాడికి ప్రయత్నించారు. ఈ దాడిలో సత్తుపల్లి సీఐ కిరణ్, పలువురు పోలీసులు సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ సౌజన్య, మనం చూడొచ్చు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలోని బుగ్గపాడు గ్రామ శివార్లోని చంద్రాయపాలెం వద్ద అడవి భూమి ఉంది. అక్కడ కొన్ని సంవత్సరాల కాంచి కూడా గిరిజనులు సాగు చేసుకున్న పరిస్థితి కాబట్టి అయితే అక్కడ గిరిజనుల మధ్యనే గొడవ వచ్చిన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే రెండు వర్గాలకు కూడా గిరిజనులు అక్కడ విడిపోయిన పరిస్థితి కాబట్టి గత కొన్ని సంవత్సరాల కాంచి కూడా రోజు ఆ భూముల మీద సంబంధించి వివాదం ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. మా భూమి అంటే మా భూమి అని చెప్పేసి కూడా అక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కాబట్టి నేపథ్యంలో అక్కడ ఫారెస్ట్ అధికారులు కూడా ఇది పూర్తిగా కూడా ఫారెస్ట్ ల్యాండ్ కాబట్టి ఖచ్చితంగా ఇది ఆ ఫారెస్ట్ స్వాధీనం చేసుకుంటుందని కూడా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి అయితే ఇద్దరు గిరిజనులు అంటే రెండు వర్గాల మధ్య గొడవలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ నుంచి అక్కడ ఆ సిఐ కూడా ఏదైతుందో కిరణ్ సిఐ కూడా సత్తుపల్లి సిఐ అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి కాబట్టి అక్కడ ఫోన్ రావడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఉంది. గిరిజనులు అక్కడ కొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పడంతో కూడా సిఐ అక్కడ సిబ్బందితో వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే సిఐపై కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనులు అంటే రెండు వర్గాలు కూడా తిరగబడ్డటువంటి పరిస్థితి కాబట్టి సిఐ కూడా తీవ్ర గాయాలయ్యాయి. అంతేకాకుండా సిఐతో పాటు వెళ్ళినటువంటి ఆ సిబ్బంది కూడా కొంతమంది గాయాలైనటువంటి పరిస్థితి కాబట్టి ఒక ఉద్రిక్తత వాతావరణం అక్కడ చోటు చేసుకుంది. ఈ భూములకు సంబంధించి గొడవలు ఏదున్నా మేము పరిష్కరించుకుంటాం, ఎవరు కూడా ఇక్కడికి రావద్దు, పూర్తిగా కూడా ఈ భూములు మావే అని చెప్పేసి కూడా అక్కడ గిరిజనులు అయితే ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి భూములకు సంబంధించి ఏదైతే గిరిజనులు సాగు చేసుకుంటున్నారో పోడు భూములకు సంబంధించి ఒక పరిష్కారం చూపెట్టాలి ప్రభుత్వం అని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. గతంలో తెలంగాణ ప్రభుత్వం గిరిజనులకి పోడు భూములు ఇస్తామని చెప్పేసి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు. అయితే పూర్తిగా ఇది సాగు చేసుకున్నటువంటి భూమి, మాకు పోడు భూములకు సంబంధించిన పట్టాలు కూడా అందజేయలేదని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి మా భూములకు ఎవరు వచ్చినా సరే మేము ఖచ్చితంగా వాళ్ళని తరిమి కొడతామని చెప్పేసి కూడా గిరిజనులు అయితే ఒక వార్నింగ్ లెవెల్లో అక్కడ ఇస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అక్కడికి ప్రస్తుతానికి మనం చూడొచ్చు, ఫారెస్ట్ అధికారులు వెళ్ళినా కానీ వాళ్ళపై కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ కూడా వాళ్ళపై కూడా దాడులు చేస్తున్న నేపథ్యంలో చూడొచ్చు మనం. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడ ఇరు ఇరు వర్గాలు కూడా ఘర్షణ వాతావరణం చోటు చేస్తుంది, ఘర్షణ పడుతున్నారని చెప్పేసి కూడా పోలీసు సిబ్బంది అక్కడ సిఐ సత్తుపల్లి సిఐ సిబ్బందితో వెళ్ళిన పరిస్థితి కాబట్టి కానీ పోలీసులపై కూడా దాడులు చేసిన విజువల్ మనం చూడొచ్చు. భారీగా కూడా వందలాది మంది కూడా గిరిజనులు అక్కడికి వచ్చి వచ్చినట్టు పరిస్థితి కాబట్టి భూములకు సంబంధించి ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి పోడు భూముల వ్యవహారంలో ఎవరు కూడా జోక్యం చేసుకోకూడదు, మేము సాగు చేసుకునే భూమి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వచ్చినా మా ప్రాణాలైనా ఇస్తాం తప్ప ఖచ్చితంగా మా భూములు అయితే ఎవరికి ఇవ్వని చెప్పేసి కూడా అక్కడ గిరిజనులు అయితే ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen.